డాలస్లోని సెలీనా అనే ప్రాంతంలో బాబాయ్ బండి అని ఒక ఫుడ్ ట్రక్ నడిపిస్తున్నారు. ఇది డల్లాస్ ఫోర్ట్ వర్త్ ఏరియాలో ఫస్ట్ ఫుడ్ ట్రక్ ఇది. వీళ్ళు మనకి పునుగులు, బజ్జీలు, అలాగే బజ్జీల మిక్స్చరు ఇవన్నీ చేసి ఆర్డర్ పై చేసి అక్కడికక్కడే కొద్దిసేపట్లో డెలివరీ ఇస్తూ ఉంటారు. డెఫినెట్గా ఇవి తిన్న వాళ్ళకి వాళ్ళ సొంత ఊరు మిస్సు కావట్లేదనేటువంటి భావన కలిగిస్తుంది. సాయంత్రం పూట ఇక్కడ ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో అందరూ కుటుంబంతో సహా వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బెంచీల మీద కూర్చొని అవి తింటూ మనము తెలుగుదనంకి చిహ్నమైనటువంటి బజ్జీలు, పునుగులు మిస్ చేయట్లేదు అనేటువంటి ఆనందంతో తిరిగి వెళుతూ ఉంటారు. మీరు చూస్తున్నారు దీంట్లో ఈ బెంచీలు, చెట్టు కింద చక్కటి వాతావరణం. డెఫినెట్గా బాబాయ్ బండి మన తెలుగు వాళ్ళకి, బజ్జీలు పునుగులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక వరం అనే చెప్పుకోవచ్చు. Thank you for watching.